తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒక పోస్ట్ కోసం నిర్దేశించిన అర్హతలను సడలించదు. తెలంగాణ హెచ్సి రియా రాథోడ్ ద్వారా జూన్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటలు తెలంగాణ రాష్ట్ర
పబ్లిక్ సర్వీస్ కమిషన్
TSPSC ఉద్యోగానికి సంబంధించి యాజమాన్యం నిర్దేశించిన విద్యార్హతను సడలించదని తెలంగాణ హైకోర్టు పేర్కొంది. రవాణా, రోడ్లు మరియు భవనాల శాఖ డిపార్ట్మెంట్ నోటిఫై చేసిన అసిస్టెంట్ ఇంజనీర్ల ఎంపిక కోసం మెరిట్ లిస్టులోని క్లరికల్, టైపోగ్రాఫికల్, అంకగణితం లేదా ఇతర తప్పులను సరిదిద్దే హక్కు టీఎస్పీఎస్సీ నిబంధనలలోని రూల్ ఇరవై బి టెస్ట్కి మాత్రమే అనుమతినిస్తుందని బెంచ్ వివరించింది. జస్టిస్ టి మాధవీదేవి యొక్క సింగిల్ బెంచ్ విద్యా అర్హత లేదా సాంకేతిక స్థితి యొక్క షరతు యొక్క సడలింపు టీఎస్పీఎస్సీ ద్వారా సరిదిద్దబడే క్లరికల్ లేదా అంకగణిత తప్పు కాదు. టీఎస్పీఎస్సీ అనేది రిక్రూట్మెంట్ ఏజెన్సీ మాత్రమే మరియు ఇది యజమాని కోసం ఒక పోస్ట్కు అర్హతలు మరియు పేర్కొన్న అర్హతలను పేర్కొనవలసి ఉంటుంది. టీఎస్పీఎస్సీ రూల్ ఇరవై బి ప్రకారం టీఎస్పీఎస్సీ ద్వారా సడలించబడదు. అందువల్ల టీఎస్పీఎస్సీ జారీ చేసిన సవరించిన ఎంపిక జాబితాను పక్కన పెట్టి పిటిషనర్ అతని తాత్కాలిక ఎంపిక జాబితాకు అనుగుణంగా నియమించబడాలని ఆదేశించబడింది. పిటిషనర్ తరఫున న్యాయవాది సిహెచ్ వెంకట్రామన్ వాదించగా, ప్రతివాది తరఫున ఎస్సీఎం రాంగోపాల్రావు వాదించారు. రాజ్యాంగంలోని పద్నాలుగు, పదహారు మరియు ఇరవై ఒకటో అధికరణలను చట్టవిరుద్ధంగా, ఏకపక్షంగా మరియు ఉల్లంఘించే విధంగా ఫలితాల నోటిఫికేషన్ ద్వారా ఎంపికల సవరణను ప్రకటించాలని పిటిషనర్లు కోర్టు ముందు మాండమస్ రిట్ను కోరారు. డిపార్ట్మెంట్ జారీ చేసిన Roads and Buildings Engineering
Subordinate Service రూల్స్కు revision విరుద్ధంగా ఉందని
మునుపటి ఫలితం ప్రకారం వారి ఎంపికను ధృవీకరించాలని పిటిషనర్ వాదించారు. డిపార్ట్మెంట్ ద్వారా అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టుకు తాము అర్హులని, అర్హత కలిగి ఉన్నారని పిటిషనర్లు వాదించారు. ఎస్టీ కమ్యూనిటీకి చెందిన పిటిషనర్ రిక్రూట్మెంట్ ప్రక్రియలో పాల్గొని తాత్కాలికంగా ఎంపికయ్యాడు. అయితే టీఎస్పీఎస్సీ రిజల్ట్ నోటిఫికేషన్ ద్వారా ఇంప్యూగ్డ్ రివైజ్డ్ సెలక్షన్ లిస్టును జారీ చేసింది. పిలుపు ఎంపిక ప్రక్రియ పూర్తయి ఫలితాలు ప్రకటించిన తర్వాత ఎంపిక జాబితాను సవరించే అధికారం మరియు అధికార పరిధి కి లేదని, అది కూడా వారి ఎంపిక రద్దుకు ముందు తాత్కాలికంగా ఎంపికైన పిటిషనర్ మరియు ఇతరులకు ఎటువంటి నోటీసు ఇవ్వకుండానే సమర్పించబడింది. జీఓఎంఎస్ నో యాభై ఎనిమిది యొక్క లిటరల్ రీడింగ్లో దోఐక్కి సమానమైన అర్హత ఉన్న అభ్యర్థులను అర్హత గల అభ్యర్థులుగా పరిగణించే నిబంధన ఏదీ లేదని గమనించబడింది. భారత ప్రభుత్వ సమాచార సాంకేతిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని డిఓఐసిసి సొసైటీ కాకుండా ఏపీఎస్బీటీఈటీ ద్వారా అందించబడిన కంప్యూటర్ అప్లికేషన్లలో డిప్లొమా సర్టిఫికేట్కు సంబంధించి మాత్రమే సమానమైన అర్హత ఉంది.
కాబట్టి ఎంపిక జాబితాను సవరించడానికి టీఎస్పీఎస్సీ నిబంధనలలోని రూల్ ఇరవై బి ప్రకారం ప్రతివాది నం పాయింట్ ఒకటి తన అధికారంలో లేడు అని కోర్టు వ్యాఖ్యానించింది. ఇది కూడా చదవండి. పెరియార్ నది మరియు చుట్టుపక్కల కాలుష్యాన్ని అరికట్టడానికి కేరళ హైకోర్టు ఒక కమిటీని ఏర్పాటు
చేసింది. పర్యవసానంగా
తాత్కాలిక ఎంపిక జాబితా ప్రకారం అసిస్టెంట్ ఇంజనీర్ స్థానంలో పిటిషనర్ను నియమించాలని బెంచ్
ని ఆదేశించింది.
దీంతో హైకోర్టు పిటిషన్ను అనుమతించింది. కారణం శీర్షిక Lakavath Roja V Telangana Public Service Commission.